ఇటీవలి కాలంలో సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నది. ఆ సంక్షోభ ఫలితంగా ఇప్పటికి తొమ్మిది మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. పనులు లేక అప్పులయ్యి దిక్కుదోచని పరిస్థితుల్లో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడం అనేది జరిగింది. సుమారు ఈ ఇండస్ట్రీ మీద ముప్పై వేల మంది సిరిసిల్లలో ఆధారపడడం అనేది సాధారణమైనటువంటి లెక్కలు ఉన్నాయి. ఈ గత ఏడు మాసాల నుంచి వీళ్ళకు ఆర్డర్స్ ఇవ్వకపోవటం వల్ల, తద్వారా పనులు లేక ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఈ విషయాన్ని మేము ప్రారంభంలోనే ప్రభుత్వం దృష్టికి బలంగా తీసుకుపోయినాము. వివిధ సందర్భాల్లో ధర్నాలు, రాస్తారోకోలు, సదస్సులు, ఇట్లా రకరకాల యాంగిల్స్లో మా పోరాటాలు మేము కొనసాగించడం అనేది జరిగింది. మా నిరసనను కూడా ప్రభుత్వానికి తెలియజేశాం. అప్పుడు వాళ్ళు అన్నది ఏంటంటే, మా గవర్నమెంట్ కొత్తగా వచ్చింది, కొద్ది రోజులు మాకు సమయం ఇవ్వండి, ఇప్పుడే కదా మేము కొత్తగా ఇంకా తేరుకోక మునిపే మమ్మల్ని ఇబ్బంది పెడితే ఎట్లా అని చాలా సందర్భాల్లో మాట్లాడింది. కానీ ఇప్పటికీ అధికారం వచ్చి ఏడు మాసాలు అయ్యింది. ఇంకా అవే మాటలు చెప్పడం వల్ల ఉపయోగం లేదు, సమస్యలు పరిష్కారం కావట్లేదు, రోజొకరు ఆత్మహత్య చేసుకుంటున్నారు అని దీని తీవ్రతని ఆధారం చేసుకొని మేము ఈ నెల ఏడవ తేదీ నాడు నేతన్న పోరు యాత్రని ఇక్కడ ప్రారంభం చేద్దామని అనుకున్నాం. ఈ యాత్ర రాష్ట్రమంతా తిరిగి హైదరాబాద్లో పదిహేనవ తేదీ నాడు ముగించాలనేది మేము కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. ఇక్కడ పవర్ లూమ్స్ ప్లస్ చేనేత రెండు రంగాలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. అందుకని ఈ ఉద్యమానికి చేనేత కార్మిక సంఘం కూడా సంపూర్ణమైనటువంటి మద్దతుని కొనసాగిస్తూ రెండు సంఘాలు కలిసి ఈ ఉద్యమాన్ని ప్రారంభం చేయాలని మేము నిర్ణయించడం అనేది జరిగింది. దీన్ని ఆధారం చేసుకొని నిన్న చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా కమిషనర్ శైలజ రామయ్య గారు మా సంఘాలని ఆహ్వానించారు చర్చల కోసం. మీ డిమాండ్స్ ఏమున్నాయి, మీ బాధలు ఏమున్నాయో చెప్తే మేము విని పరిష్కారం చేస్తాము, మీరు కొంచెం సమయం ఇవ్వండి, మాకు బడ్జెట్ సమావేశాలు కూడా వస్తున్నాయి, మీరు కొంచెం సమయం ఇవ్వండి, మీ పోరుయాత్రని, మీ పోరాట కార్యక్రమాన్ని వాయిదా వేసుకొని అని వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం అనేది జరిగింది.
మేము చెప్పింది ఏంటంటే, మీరు సమస్యలు పరిష్కారం చేస్తే మేము పోరాటం చేయాల్సిన అవసరం లేదు. మీరు సమస్యలు మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే, అక్కడున్న పరిస్థితిని బట్టి చూస్తే మాకు అర్థమైంది, ఇది రాజకీయ కోణం నుంచి సంక్షోభం వస్తుందని భావిస్తున్నాం మేము. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి, ఇప్పుడు కాంగ్రెస్ ఉండి, ఈ ఈ రెండు రకాల వైరుధ్యాలు, ఈ పార్టీల యొక్క వైరుధ్యాల వల్ల అక్కడ చేనేత కార్మికుల్ని, పౌర్లూమ్ కార్మికుల్ని ఇబ్బందులు పెడుతున్నట్టు అనిపిస్తున్నది. దయచేసి దీన్ని రాజకీయాలతో లింక్ పెట్టద్దు. రాజకీయాలు ఏమైనా ఉంటే మీరు చూసుకోండి, వాళ్ళ తప్పులుంటే విమర్శించండి, వాళ్ళ తప్పులుంటే యాక్షన్ తీసుకోండి, అంతకన్నా మంచి పని చేయండి, అంతకన్నా మంచి స్కీములు ఇంప్లిమెంట్ చేయండి. ఆ విధంగా మీకు మంచి పేరు వస్తుంది తప్ప ఇది రాజకీయపరమైనటువంటి ఆలోచనలతోని నష్టం చేస్తే అక్కడ ముప్పై వేల మంది కార్మికులు ఇబ్బందులు పడుతున్నారు, రాష్ట్రంలో చేనేత కార్మికులు ఇబ్బందులు పడుతున్నారు, చాలా నష్టం జరుగుద్ది, మీరు ఆలోచించండి అని మేము చెప్పడం అనేది జరిగింది. ఆ సందర్భంగా మంత్రి కానీ శైలజ రామయ్యర్ కానీ మాకు అట్లాంటి ఉద్దేశం లేదు, మేము సమస్యలు పరిష్కారం చేస్తామని మాకు హామీ ఇచ్చారు. మంత్రి గారు చెప్పింది ఏంటంటే, కమిషనర్ గారి పరిధిలో ఉన్నటువంటి అంశాలన్నీ వాళ్ళు పరిష్కారం చేస్తారు, ఆమె పరిధిలో కానివి పాలసీ సంబంధించిన అంశాలు, బడ్జెట్ సంబంధించిన అంశాలు మా ముందు పెడితే మేము క్యాబినెట్లో చర్చించి మేము తగిన నిర్ణయం తీసుకుంటాం, తగిన బడ్జెట్ కేటాయిస్తామని మంత్రి గారు మాకు చెప్పడం అనేది జరిగింది. ఆ విధంగా ఇద్దరిని కలిపి సమావేశం జరిగింది. విడివిడి సమావేశాలు కూడా జరిగినాయి. ఈ విడివిడి సమావేశాలు జరిగినప్పుడు శైలజారామయ్యర్ గారితో దాదాపు రెండు గంటలు రెండు గంటలు చర్చించాం. మొదటి విషయం ఏంది? మొదలు కార్మికులకు పని కావాలి. పని కావాలంటే మీరు ఆర్డర్ ఇవ్వాలి. ఇదివరకు బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి వాళ్ళ చేతి నిండా పని దొరికింది. ఇప్పుడు పేరు ఏం పెట్టుకుంటారో మాకు అనవసరం, కానీ వాళ్ళకి మాత్రం మేము తక్షణం పని కల్పించండి. దాంతోపాటు బకాయిలు ఉన్నాయి అంటున్నారు, ఆ బకాయిలు కూడా రిలీజ్ చేయండి అనే విషయాన్ని మేము వాళ్ళ దృష్టికి మేజర్ ఇష్యూ కింద ఈ డిమాండ్ని మేము పెట్టాం. ఆమె చెప్పింది ఏంది, మేము ఇప్పటికే ఇరవై ఐదు లక్షల మీటర్లు వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఆర్డర్లు ఇచ్చినాం. అంటే ఇరవై ఐదు లక్షల మీటర్లు ఏ మూల సరిపోద్ది? నెల రోజులు సరిపోద్ది.
మరి మిగతా సంగతి ఏంటి, మిగతా డిపార్ట్మెంట్ సంగతి ఏంటి అని అన్నప్పుడు మేము ఎంత క్రోడీకరిస్తున్నాం, దాన్ని బట్టి అందరికి పని కల్పించేటువంటి ఆలోచన మా వైపు నుంచి జరుగుతున్నది. యజమానులకు ఇవ్వాల్సిన డబ్బులు, ఆసాములకు ఇవ్వాల్సిన డబ్బులు రకరకాల అన్ని పెండింగ్ అయిపోయాయి. వాళ్ళు కూడా పనిచేయలేని పరిస్థితి వస్తుందని అంటే ఇప్పటికి మేము కొన్ని డబ్బులు రిలీజ్ చేసినాము, విడతల వారీగా రిలీజ్ చేస్తాము. అది కూడా రేపు బడ్జెట్లో పెట్టి విడతల వారీగా రిలీజ్ చేస్తాము. గతంలో విడతల వారీగా కుదరదు, మీరు అర్జెంటుగా రిలీజ్ చేయండి, అందరికి పని కల్పించండి, తగిన ఆర్డర్లు ఇవ్వండి అని చెప్పారు. దాంతోపాటు రెండవ ఇష్యూ ఏంటంటే ఎలక్ట్రిసిటీ. ఎలక్ట్రిసిటీ ఇదివరకు ఏ టారిఫ్ అయితే ఉందో సేమ్ టారిఫ్ ఇంప్లిమెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తాం. ఇంకా ముందుకెళ్ళి మీరు రైతులకు కరెంట్ ఫ్రీ ఇస్తున్నారు, పౌర్ణమికి చేనేతకి ఫ్రీ కరెంట్ ఇవ్వండి. ఇస్తే మిగతా రాష్ట్రాలకు సంబంధించినటువంటి వస్త్రాలకి మన రాష్ట్రంలో ఉన్న వస్త్రాల పోటీ తట్టుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మహారాష్ట్రలో, తమిళనాడులో పౌర్ణమికి చేనేతకి చాలా రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి, చాలా రకాల సబ్సిడీస్ ఉన్నాయి. మీరు ఆ రెండు రాష్ట్రాలు అధ్యయనం చేసిరండి. ఆ రెండు రాష్ట్రాలు అధ్యయనం చేసి మన రాష్ట్రంలో మనం ఈ చేనేత వాళ్ళకి, పౌరుల వాళ్ళకి ఏం సహాయం చేయగలము మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇదివరకు ఫైవ్ హెచ్పికి మీరు అవకాశం ఇచ్చారు, కానీ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ నిబంధన పెట్టి రెండు వేల పదహారు నుంచి ఇప్పటిదాకా కరెంట్ అంతా ఫోర్త్ కేటగిరీ కాకుండా థర్డ్ కేటగిరీలో వేసి మీరు బిల్లులు పంపించారు. దానివల్ల మొత్తం కొలాప్స్ అయిపోయింది ఇండస్ట్రీ. కాబట్టి ఇది చాలా తప్పు చేస్తున్నారు మీరు. ఇది కక్ష స్వభావం ఉంది తప్ప ఇంకోటి అవపడతలేదు. అందుకనే కరెంటు విషయంలో కూడా గతంలో ఏ విధంగానైతే మీరు ఛార్జెస్ వసూలు చేశారో ఆ విధమైన ఛార్జెస్ వసూలు చేయండి. అనవసరంగా ఇబ్బందులు పెడితే మొత్తం ఇండస్ట్రీ మూతపడుతుంది, బాగుంటుందని చెప్పడం అనేది జరిగింది. నేను కూడా ఆమె చెప్పింది ఏంటంటే, మేము పాత బిల్లులు కట్టమంటలేము, ఇప్పటికే నూట ఇరవై ఏడు మంది కోర్టు పోయినారు, అందుకని పాత వాటిని మేము కట్టమంటలేము, ఇప్పుడు వాడుకున్నది మాత్రమే కట్టమంటున్నాం. అది కూడా సెస్ వాళ్ళ ద్వారా మేము ప్రయత్నం చేస్తామని అన్నది. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఇంకా కొన్ని విషయాలు తెలిసాయి. అంటే ఇప్పుడు వాడుకున్నది ఏ రేటు ప్రకారం కట్టాలి అంటే పాత టారిఫ్ ప్రకారంగా, పాత రేట్ ప్రకారంగా ఇప్పుడు కట్టడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. అందుకని ఆ విధంగా మీరు వసూలు చేస్తే ఇబ్బంది లేదు. మీరు టారిఫ్లు మార్చి విపరీతమైన బిల్లులు వేస్తే సాధ్యమైన పని కాదు. అందుకని ఈ విషయం కూడా మీరు పరిశీలించాలని చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా సబ్సిడీ యార్న్ దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలు ఉంది. ఇక్కడనే ఐదు వేల మందికి లబ్ధి జరుగుద్ది. అంటే మనిషికి పదిహేను వేలు ఇరవై వేలు వస్తుందని మన వాళ్ళు చెప్తున్నారు. ఈ కష్టకాలంలో తక్షణం యార్న్ సబ్సిడీ రిలీజ్ చేయండి. చేస్తే కొంతైనా కొంత ఊరట కలుగుతుంది పని లేని సందర్భంలో అని చెప్పాం. వెంటనే మేడం ఫోన్ చేసి నిన్ననే నిన్ననో మొన్ననో బహుశా మూడు రోజుల క్రితం కొంత డబ్బు రిలీజ్ చేశారట. రిలీజ్ చేసిన డబ్బులు అకౌంట్లో పడ్డాయా పడ్డాయో మా దగ్గర మా ముందరనే అడిగింది. అడిగితే ఈరోజు మధ్యాహ్నం వరకు అకౌంట్లో పడతాయని చెప్పింది. సంతోషం. యార్న్ సబ్సిడీ డబ్బులు వస్తే మనిషికి ఇరవై వేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు వస్తే అంతకన్నా మనకు కావాల్సిన కొంత రిలీఫ్ దొరుకుతుంది.
Uh, yeah. Bring you up. Yeah, come on.
털털했던 나를 확 바뀌게 한 건 너. 나를 거울 앞에서 서성이게 만들어버린 너.